నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ విరమణ సవరణ చట్టంకు మన ఏపీ గవర్నరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిండండి, రాజముద్ర వేసేసిండు. సో ఏపీ ఉద్యోగ విరమణ సవరణ చట్టం ప్రస్తుతం బిల్లుగా మారిపోయింది. దీని ప్రకారం ప్రస్తుతం ఉద్యోగ విరమణ వయస్సు అరవై నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు పెంచబడింది. ముఖ్యంగా ఏంటంటే ఈ జ్యుడిషియరీ విభాగంలో ఉన్న అధికారులు వాళ్ళ వయసుని పెంచడం కోసం టోటల్గా చట్టాన్నే సవరణ చేయాల్సి వచ్చింది. అలా సవరణ చేసిన చట్టం ప్రస్తుతం ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు రాజ్భవన్ పంపిస్తే ఆ ఆమోద ముద్ర వేసిండు. ఈ చట్టానికి సంబంధించి మన అస గతంలో అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టారు. అక్కడ ఏకగ్రీవంగా ఆమోదం పొందింది. అక్కడి నుంచి మండలికి వెళ్ళింది. మండలిలో కూడా ఎలాంటి మార్పు లేకుండా ఆమోదం పొందింది. దాన్ని వెంటనే రాజ్భవన్కు పంపించారు ఆమోదం కోసం. అక్కడ రాజ్ నజీర్ గవర్నర్ గారు కూడా ఆమోద ముద్ర వేసిండు. దీంతో ఏపీ ఉద్యోగ విరమణ సవరణ చట్టం బిల్లుగా మారింది. ఇక మీదట ఏపీ ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై ఒక్క సంవత్సరాలుగా గుర్తించాల్సిన అవసరం వచ్చింది.